నమస్కారం. తెలంగాణ పల్లెల్లో మళ్లీ ఎన్నికల వేడి మొదలైనట్టుంది.
అవును.
మన చేతిలో ఉన్న ఈ సమాచారం చూస్తుంటే ఈసారి గ్రామస్థాయి నుంచి రాజకీయాలు చాలా ఆసక్తికరంగా మారబోతున్నాయని అనిపిస్తోంది.
నిజమే. డిసెంబర్లోనే స్థానిక సంస్థల ఎన్నికలకు షెడ్యూల్ వస్తుందని గట్టిగా వినిపిస్తోంది.
డిసెంబర్ అంటే సమయం చాలా తక్కువ ఉంది. ఈ హడావిడి వెనుక వ్యూహం ఏమై ఉంటుందంటారు?
మీరు చెప్పింది కరెక్ట్. ఇది కేవలం ఒక ఎన్నికల ప్రకటన కాదు.
ఓ.
ఒకదాని తర్వాత ఒకటి చాలా వేగంగా జరగబోయే ప్రక్రియ ఇది. ముందు సర్పంచ్, ఆ వెంటనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు.
అన్నీ ఒకేసారి అన్నమాట.
అవును. దీన్ని బట్టి చూస్తే ఈ విషయంలో ప్రభుత్వం ఎంత వేగంగా ఉందో మనకు స్పష్టంగా తెలుస్తోంది.
ఓకే, సర్పంచ్ అంటే గ్రామ ప్రధాని అని మనందరికీ తెలుసు. కానీ ఈ ఎంపీటీసీ, జెడ్పీటీసీల పాత్ర గురించి ఒక్కసారి క్లుప్తంగా గుర్తు చేస్తారా?
తప్పకుండా. అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే సర్పంచ్ గ్రామానికి అధిపతి.
సరే.
ఎంపీటీసీ సభ్యులు కలిసి మండల అధ్యక్షుణ్ణి ఎన్నుకుంటారు. అది మండల స్థాయి పరిపాలన.
రైట్.
ఇక జెడ్పీటీసీ సభ్యులు జిల్లా పరిషత్ చైర్మన్ను ఎన్నుకుంటారు. ఇది జిల్లా స్థాయి.
అంటే ఈ మూడు కలిస్తేనే గ్రామీణ వ్యవస్థ మొత్తం పనిచేస్తుంది.
ఖచ్చితంగా. ఈ మూడింటికి ఒకేసారి ఎన్నికలు జరగడం అంటే మొత్తం గ్రామీణ నాయకత్వాన్ని ఒకే దఫాలో మార్చడమన్నమాట.
సరే, ఇంత తక్కువ టైంలో అభ్యర్థులకి ఇంకో పెద్ద టెన్షన్ కూడా ఉంది కదా?
రిజర్వేషన్లు.
అవును, రిజర్వేషన్లు. ఈ సోర్సెస్ ప్రకారం 42% కోటా అలాగే ఉన్నా నియోజకవర్గాల వారీగా మార్పులుంటాయంటున్నారు. ఇక్కడే అసలు కథ మొదలవుతుందా?
అక్కడే ఖచ్చితంగా. ఇక్కడ అసలు ఆట 42% అనే సంఖ్యలో లేదు.
మరి దేంట్లో ఉంది?
ఆ రిజర్వేషన్ల రొటేషన్లో ఉంది. అంటే ఏ గ్రామం ఎస్సీకి, ఏది బీసీకి, ఏది మహిళకు కేటాయిస్తారనేది మార్చడంలోనే అసలు వ్యూహం ఉంటుంది.
ఓ, అలాగా.
దీనివల్ల ఏళ్లుగా ఒకే నియోజకవర్గంలో పట్టుకోసం పనిచేస్తున్న నాయకుడికి ఇది పెద్ద షాక్.
అంటే ఒక అభ్యర్థి 5 ఏళ్లుగా తమ గ్రామంలో పనిచేసి ఇప్పుడు ఎన్నికలకు సిద్ధమవుతుంటే, ఆ స్థానం అకస్మాత్తుగా రిజర్వ్ అయితే వారి పరిస్థితి ఏంటి?
అవును. ఇది చాలా పెద్ద సవాలు. గతంలో కూడా మనం చూశాం. ఒక బలమైన నాయకుడు గెలుపు ఖాయమనుకుంటారు. కాని చివరి నిమిషంలో ఆ స్థానం మహిళకు రిజర్వ్ అవుతుంది.
అప్పుడు?
వెంటనే తన భార్యను నిలబెట్టి గెలిపించుకుంటారు.